హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నా దేవుడి దయ వల్ల. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోలో నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఒక ప్రామిస్ అనమాట. కోవేట్లో ఏం జరిగినా వాళ్ళ ఆడోళ్ళు కావచ్చు, మగోళ్ళు కావచ్చు, ఆడ పని చేసే వాళ్ళు కావచ్చు, కువైట్ ఇంట్లో ఏం జరుగుతుంది, డ్రైవర్లకి ఏం జరుగుతుంది, అక్కడ సిచ్యువేషన్ ఏంటన్నది A to Z వరకు నేను చెప్తాను నా ఛానల్లో. ఛానల్ అయితే ఫాలో అవ్వండి, నన్ను సపోర్ట్ చేయండి అని అప్పుడు చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా. మీకు వీడియోను లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలాంటి వాళ్ళకి ఖచ్చితంగా సపోర్ట్ అన్నది చాలా అవసరము. ఎందుకంటే నేను అక్కడ విషయాలు ప్రతి ఒక్కటి చెప్తున్నాను. వాళ్ళు కోపగించుకొని ఏమన్నా చేసుకొని అలా చేసి ఉండే వాళ్ళకైతే కోపాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఏంది ఈవిడ ఇలా చెప్తాంది అలా చెప్తాందని. ఉన్నది ఉన్నట్టు చెప్తా, ఒరిజినల్ అనమాట. ఒరిజినల్ కంటెంట్ నాది, ఎక్కడో చూసి కాపీ చేసింది అయితే కాదు. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? నన్ను సపోర్ట్ చాలామంది చేస్తున్నారు. సపోర్ట్ చేసినట్టే మళ్ళీ చెయ్యి గుంతలో ఉండే మనిషికి చెయ్యి ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ చెయ్యి వదిలే వాళ్ళు ఉన్నారు. ఓకే, నో ప్రాబ్లం నాకు. మీ ఇంతమంది నాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నాకు ఒక ధైర్యం అన్నమాట. అందులో ఒకరు ఇద్దరు ఏదో చేయాలి చెడ్చాలని అనుకుంటే మటుకు అది ఏమో కాదు, దేవుడి దయ, అది మీ దయ. మీరందరూ సపోర్ట్ చేస్తే చాలు. ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఎందుకంటే కొన్ని తెలియని వాళ్ళు చాలామంది బలైపోయిన వాళ్ళు ఉన్నారు. ఆడ కష్టపడి చాలా ఏళ్ళ తర్వాత వచ్చి ఇంత ఉంది, ఇన్ని లక్షలు ఉంది, అన్ని లక్షలు ఉన్నాయి, అంతుంది, నా ప్రాపర్టీ ఇంత ఉంది, నేను అలా సంపాదించినానని అనుకోని వచ్చి లైఫ్ అన్నది స్పాయిల్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎవరికి చెప్పలేరు, ఎవరికి చెప్పలేరు. వాళ్ళ గురించి పక్కన వాళ్ళకి చెప్తే చెప్పినావా అంటారు, చెప్పకపోయినారనుకో వీళ్ళ మధ్యలో కుమిలిపోతారు అనుకుంటారు. ఓకే, అట్లా డబ్బులు కూడా అవసరంలా, మనకు మంచిగా వచ్చినప్పుడు చూడాలని అనుకుంటారు. ఇలాంటి వాళ్ళు చాలామందే ఉన్నారు. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పిన ఒక అక్క వాళ్ళ తమ్ముడే తినేసి లాస్ట్కి ఇంటికి వస్తే డబ్బులు పంపించినావు అయిపోయింది అన్నారు. అలాంటి ఇబ్బందులు అన్నది ఎదుర్కోవద్దండి. కొంతమందికి తెలుస్తుందన్నమాట. ఫస్ట్లో వెళ్ళినప్పుడు మంచిగా ఇండ్ల కాడోళ్ళు తీయగా చెప్తారు, ఏయ్ నేను ఉండాను పోయే నీ బిడ్డలకేమి, నేనుండాను, నేను ఇంత మిగలబెట్టినా అంత మిగలబెట్టినా, అది కొన్నా ఇది కొన్నాను అన్నది చెప్తారనమాట. అలాంటివంతా వినండి, నిజమా లేదా అన్నది రోజు రోజుకి వాళ్ళకే ఫోన్ చేయకుండా పక్కన వాళ్ళకి ఇక్కన వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కుంటూ అబ్జర్వ్ చేస్తూ కొంచెం జాగ్రత్త అన్నది ఫాలో అవ్వండి. లేదంటే కనుక ఇబ్బందులు పడేది నూటికి 100% నేను కరెక్ట్గా చెప్తున్నా.
ఇలాంటివే జరుగుతూ ఉంటాయి చాలామందికి. నేను ఎందుకురా అంటే అన్నీ వింటాను, చూస్తున్నాను కాబట్టి ఇలాంటి వీడియోస్ అన్నీ తీసుకొచ్చి పెడుతున్నాను. కొందరికి ఉపయోగపడతాయి కదా, అందుకనేసి. ఓకేనా? ఎలా ఉన్నారు అందరూ? ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఎన్ని లైకులు వచ్చినాయి, మన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేస్తారని ఒక మోటివేషన్ అనమాట. ఓకేనా? Bye friends.